Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిఎస్సి గిరిజన అభ్యర్థులందరికీ అదిరిపోయే అప్డేట్ అయితే రావడం జరిగింది. నాలుగేళ్లుగా ఎదురు చూస్తున్న స్పెషల్ డిఎస్సి అనేది మనకు ఎట్టకేలకు రిలీజ్ అవ్వడం జరిగిందనమాట. ఎస్టర్డే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క స్పెషల్ డిఎస్సి సంబంధించి తాజాగా మనకు ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. అండ్ అంతేకాకుండా జీవో నెంబర్ టెన్ కూడా ఇక్కడ రిలీజ్ చేసి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఖాళీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది జిల్లాల వారీగా ఇవ్వడం జరిగింది. ఓకే, సో యాక్చువల్గా మనకు ఇది టూ థౌసండ్ థర్టీన్ ఫోర్టీన్లోనే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అయితే అప్పుడు మనకు కొన్ని కారణాల వల్ల వేకెన్సీస్ అనేవి భర్తీ అయితే అవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోకి సంబంధించిన ఈ యొక్క పూర్తి ఖాళీలు చూసినట్లయితే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. అయితే మనకు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మన యొక్క పదమూడు జిల్లాలకు పద్నాలుగు వందల తొంభై ఐదు పోస్టులను అయితే కేటాయించారు. ఓకేనా? సో ఈ యొక్క పోస్టు భర్తీకి సంబంధించి మన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనకు మరి యొక్క వీడియోలో కూడా ఏ విధంగా భర్తీ చేస్తారనే దానిపై నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో అది గతంలో ఉన్న సమాచారానికి అనుగుణంగా ఆ యొక్క వీడియో అయితే చేయబోతున్నాను. దయచేసి ఆ యొక్క వీడియో అయితే మీరు మిస్ మిస్ అయితే అవ్వకండి. ఎవరైతే మనకు ఈ యొక్క పదమూడు జిల్లాల్లో ఉన్న గిరిజన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆ యొక్క వీడియో చూసినట్లయితే మీకు చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇక జిల్లాల వారీగా ఖాళీ చూసినట్లయితే శ్రీకాకుళం నూట ఇరవై రెండు, విజయనగరం రెండు వందల నలభై నాలుగు, విశాఖపట్నం ఆరు వందల పదకొండు, ఈస్ట్ గోదావరి రెండు వందల యాభై రెండు, వెస్ట్ గోదావరి ముప్పై తొమ్మిది, కృష్ణా పది, గుంటూరు ఇరవై ఆరు, ప్రకాశం నలభై, నెల్లూరు పదకొండు, చిత్తూరు ఆరు, కడప పది, అనంతపురం ఏడు, కర్నూలు డెబ్బై ఏడు. ఇలా మొత్తంగా మనకు పద్నాలుగు వందల తొంభై ఐదు పోస్టుల భర్తీకి సంబంధించి మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఏ సమయంలో అయినా సరే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు రిలీజ్ అవ్వచ్చు. ఓకే, సో ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి మనకు పాడేరు స్పెషల్గా మనకు ఒక ఆర్టికల్ అనేది రావడం జరిగింది. సో ఈ యొక్క పదమూడు జిల్లాలకు సంబంధించి ఈరోజు ఎడిషన్స్లోను అంతేకాకుండా మెయిన్లో కూడా కొన్ని ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. బట్ ప్రముఖంగా మనకు పాడేరుకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను విశాఖపట్నం నుంచి. ఓకే, సో గిరిజన నిరుద్యోగుల ఆనందం, ప్రత్యేక డిఎస్సి ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం సాకారం కానున్న ఆదివాసీ నిరుద్యోగుల కళ అని చెప్పి టైటిల్తో మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పూర్తిగా చదివి వినిపిస్తాను. అసలు ఏం జరిగింది అనే విషయంపై క్లారిటీ అయితే ఇచ్చారు. గిరిజన నిరుద్యోగులు నాలుగేళ్లుగా కంటున్న కలలు త్వరలో సాకారం కానున్నాయి. ప్రత్యేక డిఎస్సి ద్వారా గిరిజన ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జీవో పద్దెనిమిది విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల తొంభై ఐదు పోస్టులు అయితే ఉండగా వాటిలో ఆరు వందల పదకొండు పోస్టులు అనేవి విశాఖ మన్య మన్యానికే కేటాయించడం విశేషం. గతేడాది పాడేరులో జరిగిన ఆదివాసీ దినోత్సవ వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గిరిజన నిరుద్యోగుల కోసం ప్రత్యేక డిఎస్సి ప్రకటిస్తామని హామీ అయితే ఇచ్చారు. ఈ మేరకు నోటిఫికేషన్ వెలువడంతో గిరిజన నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదమూడులో గిరిజన అభ్యర్థుల కోసం ప్రత్యేక డిఎస్సి జీ కోసం జీవో రెండు వందల ముప్పై మూడు అయితే విడుదల చేసింది. కానీ జీవో అమలుకు నోచుకోలేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒకమారు గిరిజన ఉపాధ్యాయ అభ్యర్థుల కోసం ప్రత్యేక డిఎస్సి ద్వారా నూట తొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేశారు. కానీ రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన జీవో రెండు వందల ముప్పై మూడుని అమలు చేయలేదు. దీన్ని అమలు చేయాలని ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి స్థానిక ప్రజాప్రతినిధులు, నిరుద్యోగులు, విద్యార్థుల అనేక పోరాటాలు మనకు చేయడం జరిగింది. దీనిపై ఆంధ్రజ్యోతి కూడా పలుమార్లు అయితే కథనాలు అయితే ప్రచురించింది. ఈ తరుణంలో గత ఏడాది ఆగస్టు తొమ్మిదిన పాడేరులో నిర్వహించిన ఆదివాసీ దినోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గిరిజన అభ్యర్థుల కోసం ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ అయితే ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రకారం జనవరి ముప్పై ఒకటిన జీవో పదిని విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన అభ్యర్థులకు పద్నాలుగు వందల తొంభై ఐదు ఉపాధ్యాయ పోస్టులు కేటాయించగా వాటిలో ఆరు వందల పదకొండు పోస్టులు విశాఖ మన్యానికి కేటాయించడం విశేషం. ఏజెన్సీ వ్యాప్తంగా బీఎడ్ విద్యార్థులు రెండు వేల ఏడు వందల యాభై ఆరు, డిఎడ్ అభ్యర్థులు తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది, తెలుగు పండితులు నూట ముప్పై మూడు, హిందీ పండితులు మూడు వందల ఇరవై ఒక్క మంది అయితే ఉన్నారు. అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అంటే మనకు ఎవరైతే ఈ యొక్క కోర్సుని కంప్లీట్ చేశారో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనకు టూ థౌసండ్ ఫోర్టీన్కి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ చూసినట్లయితే చాలా ఎక్కువగా మనకు అభ్యర్థులు అయితే ఉండడం జరిగింది. ఆ యొక్క విషయాన్ని ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గమనించవచ్చు అనమాట. ఐటీడీఏ పరిధిలో మనకు చాలా వరకు కూడా ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ అనేది చేయించుకుంటే అది మనకు బాగా అండర్స్టాండ్ అయితే అవుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది అంటే జియో అనేది రిలీజ్ అవడంతో చాలా మంది అభ్యర్థులు అయితే ఆనందం అయితే వ్యక్తం చేశారు. అక్కడ మనం చూడొచ్చు, మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి అడ్డంకులు లేకుండా భర్తీ చేయాలని చెప్పి కూడా ఆ అభ్యర్థులను తెలపడం జరుగుతుంది. సో ప పలు ప్రాంతాల్లో మనకు చాలా మంచి రెస్పాన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఎట్టకేలకు తమ యొక్క బాధలు అయితే మనకు తీరబోతున్నాయని చెప్పి చాలా మంది ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఏదైతే మనకు ఈ యొక్క ఆర్టికల్స్ అయితే ఉన్నాయో సో వాటికి సంబంధించి కూడా ప్రముఖంగా ఆంధ్రజ్యోతి వారైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఏ విధంగా భర్తీ చేస్తారు ఈ యొక్క స్పెషల్ డిఎస్సి పోస్టులు అనేది అని చెప్పి మీకు ఆ ప్రీవియస్ ఇన్ఫర్మేషన్తో కూడిన ఆ స్పెషల్ వీడియోని అయితే నేను ఖచ్చితంగా మరికొన్ని నిమిషాల్లో అప్లోడ్ అనేది చేస్తాను. సో దయచేసి ఆ యొక్క వీడియో చూడాలనుకుంటే మీరు నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే ఖచ్చితంగా. ఓకే, సో లైక్ చేయండి, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి ముఖ్యంగా. Okay, thank you.